కేసు లేదండి.
లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
మూసేయ్ కారు, మూసేయ్, మూసేయండి. ఏమండి చెప్తున్నా, పద్ధతిగా జరగండి.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్ కారు అడ్డం పెట్టు, బాయ్ కారు అడ్డం పెట్టు, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టు,
మూసేయ్, మూసేయ్.
కారు అడ్డం పెట్టు.
ఏమంటున్నాడు? తిరగొద్దా మేము రోడ్ల మీద?
మేడం ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి.
తిరగొద్దా? ఆపండి సిఐ గారు, ఆపండి, ఆపండి. అమ్మా అమ్మా మర్యాద ఇస్తున్నా.
ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యలేదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
సిఐ గారు నా కారు మీద చేయొద్దు. నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్నారు మీరు. నేను మీకు మర్యాద ఇస్తున్నా, మీరు పద్ధతి మించి, మీరు పద్ధతి మూసేయ్, మూసేయండి.
తప్పుడేంది మేడం? మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
అవసరం లేదు బాయ్, ఆపండి బాయ్, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయిని డోర్ తీసి చూపించండి మేడం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి?
మీరు కారులో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం బాయ్, ఆపండి.
పద్ధతి కాదు. మూసేయ్. ఎస్ఐ గారు జరగండి.
బాయ్ బాయ్ తగిలిందనుకో ఇబ్బంది పడతావు.
మేము పోలీసులు తొక్కించుకొని పోతారా మీరు? బాబా ఉండమ్మా, మేము పోలీసులు మేము పోలీసులు తొక్కించుకొని పోతావా నువ్వు?
ఒక్క నిమిషం. సిఐ గారు, సిఐ గారు ఏంది అసలు? ఏంది సిఐ గారు?
ఉండో కాదు మేడం, వాడిని అయితే వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు ఇది పద్ధతి కాదు. సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి
జరగండి.
బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
నా నా కార్ నా కార్ ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కార్ ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి.
మేము మేము అడిగి అడిగి బాయ్ డ్రా బాయ్ డ్రా రండి.
అయ్యా జరగండి. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకోండి సిఐ గారు, సిఐ
ముద్దాయి ఉన్నారు,
ఓపెన్ చేయండి మేడం,
గారు తీసుకురండి.
తీయండి.
ఒకసారి జరగండి.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రాండి చూపిస్తాను ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు కూడా చూపిస్తాను మేడం.
ఏం కేసు? ఏం కేసు? మీ ఇష్టాన్ని కట్టుకుంటే కుదరదు, కుదరదు. అయ్యా జరగండి. పాపారావు గారు జరగండి.
బాబు జరగటానికి లేదబ్బా, మీరు మాత్రం నేను చెప్తున్నాను.
ఎస్ఐ గారు సరే కానివ్వండి, మీ ఉద్యోగాల కోసం మీరు చేస్తున్నారు.
ఇది పోలీస్ అసాల్ట్ చేస్తారా మీరు? పోలీస్ అసాల్ట్ చేస్తారా?
ఏం కడతావు కట్టుకోయా, ఏం కడతావు కట్టుకో, ఇంతకు మించి కట్టేది ఏముంది?
ఏం కడతారో కడతారు మేడం.
సిఐ గారు, సిఐ గారు పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, జరగండి.
మీరైతే మాత్రం మేము వాడు వాడు డోర్ అయితే మాత్రం తీసి చూపించండి, మేము వెళ్ళిపోతాం. వాళ్ళు లేకపోతే, అతను లేకపోతే మాత్రం డోరు తీసేసి
బాబు, బాబు రండి. స్లేవానా పోదాంపా.
అగో ఏంటి పోలీసుల మీద దూకుతా ఉన్నావు?
సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యొద్దు, నా కారు మీద మీరు చెయ్యొద్దు. ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం.
మీరు చేస్తున్నారు మేడం
దౌర్జన్యం అనుకోండి, మీరు
సిఐ గారు
దౌర్జన్యం, మీరు
చేస్తున్నారు దౌర్జన్యం, మేము కాదు.
ఏంది నేను చేస్తున్నానా?
చేస్తున్నారు. ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే మీరు
మేము అడుగుతుంటే డోర్ తీరా
ఆఫీసర్నే
ఆఫీసర్ ఇవ్వట్లేదు.
మీరు మేడం?
గౌరవించట్లేదా?
అవును,
ఆఫీసర్
ఒక డోర్ తీసి
గౌరవిస్తే చూపించండి
గౌరవించండి. ఏంది
డోర్ తీసి చూపించరా
మేడం.
ఏంది ఇచ్చేది?
మీరు?
ఏందండి?
మా కేసులో ముద్దాయి ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీద వచ్చాము, డోర్ తీసి చూపించడానికి ఏమైంది?
మీ దగ్గర లేరు కదా,
సిఐ గారు,
లేదు కదా, చూపించండి.
చూపించండి
సిఐ గారు పదండి.
మీరు లేకపోతే
చూపించండి.
ఏం మాట్లాడుతున్నారు?
అవునండి, ముద్దాయి లేరు అంటున్నారు కదా, చూపించండి.
చూపించండి.
కాదండి, ఏం కేసు అంటున్నా నేను.
మీరు లేవు ముద్ద
ఏం కేసు
కేసు కట్టాం మేడం, ఎఫ్ఐఆర్ కట్టాము, రండి చూపిస్తాం ఎఫ్ఐఆర్ కూడా.
కేసు కట్టారు.
మీరు?
రూరల్ రూరల్ స్టేషన్ కాడికి రండి చూపిస్తాం.
పదండి, పదండి, స్టేషన్కి వస్తా, పదండి, పదండి, నేను స్టేషన్కి వస్తా.
మరి రండి మీరు, మీరు చూపించి చూపించండి మేడం.
మీరు పదండి, నేను స్టేషన్కి వస్తాను. మీరు పదండి, నేను
మీరు కాదు మేడం,
మీరు
స్టేషన్కి వస్తాను,
మీరు కాదు మేడం, మాకు
కాదు మేడం,
నేను స్టేషన్కి వస్తాను, నేను స్టేషన్కి వస్తాను.
కావాల్సింది మీరు కాదండి.
మీరు ఇష్యూ చేయొద్దు, స్టేషన్కి వస్తాను.
మేడం మీది కాదు మేడం. మీ నేను చెప్పాను కేసులో ముద్దాన్ని మీరు ఆ విధంగా సపోర్ట్.